Hello friends, welcome to AR Properties Hub. ఈ రోజు మనం gated community అపార్ట్మెంట్స్ లో ఫ్లాట్ చూడనీకి వచ్చాం. చలో చూద్దాం రండి. gated community అపార్ట్మెంట్స్ లో 2 BHK and 3 BHK flats available ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ లో చాలా మంచి అమ్యూనిటీస్ ఉన్నాయి. నేను చూసేసాను, మీ అందరికి చూపిస్తాను. చలో రండి. ఇప్పుడు మనం చూసేది క్రికెట్ నెట్స్. ఇప్పుడు మనం వాకింగ్ ఏరియాలో ఉన్నాము. ఇప్పుడు మనం బాస్కెట్ బాల్ కోర్ట్ లో ఉన్నాం. నా వెనకాల చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఉంది. ఇప్పుడు మనం షటిల్ కోర్ట్ లో ఉన్నాము. ఇప్పుడు చూస్తుంది మనం షటిల్ కోర్ట్. ఇప్పుడు మనం మెడిటేషన్ జోన్ లో ఉన్నాం. నా వెనకాల ఒక మంచి స్టేజ్ ఉందండి. దాంట్లో ఫంక్షన్ చేసుకుని చాలా అద్భుతంగా ఉంటుంది. 24 అవర్స్ పవర్ బ్యాకప్ కూడా ఉంటుంది. Ground floor and cellar parking కూడా ఉంది. ఓపెన్ జిమ్ ఇలా ప్రతి బ్లాక్ కూడా ఉంటుంది. 30,000 square feet, 5 floor club house కూడా వస్తుంది. ఈ క్లబ్ హౌస్ లో super market, ATM, kids school ఇంకా ఫార్మసీ కూడా ఉన్నాయి. మరియు swimming pool, gym, meditation, indoor games కూడా ఉన్నాయి. Function hall, guest rooms, office space ఇలా అన్ని చాలా అద్భుతంగా ఉన్నాయి. హబ్సిగూడ మెట్రో స్టేషన్ కి కేవలం 3.5 కిలోమీటర్స్ దూరంలో ఉంది. తార్నాక క్రాస్ రోడ్ కేవలం 10 నిమిషాల్లో మనం చేరుకోవచ్చు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఈ ప్రాజెక్ట్ నుంచి వెళ్ళి ఓన్లీ 20 మినిట్స్ దూరంలో ఉంటుంది. పోచారం IT SEZ చాలా దగ్గరలో ఉంటుంది. 2 కిలోమీటర్స్ దూరంలో జీవికే బయో సైన్సెస్ ఉంటుంది. ఇన్ఫోసిస్ రహేజా చాలా దగ్గరలో ఉంటుంది. ఎన్ఎస్ఎల్ IT park చాలా దగ్గరలో ఉంటుంది. ఈసీఐఎల్ చాలా దగ్గరలో ఉంటుంది. ఇంటర్నేషనల్ స్కూల్స్ మరియు ఉస్మానియా యూనివర్సిటీ చాలా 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 దగ్గరలో ఉంటుంది. శ్రీ తిరుమల మిలీనియం దగ్గరలో హాస్పిటల్స్, మాల్స్, షాపింగ్ మాల్స్ చాలా దగ్గరలో ఉంటాయి. నా వెనకాల ఉన్న ఫ్లాట్స్ ని మీరు సొంతం చేసుకోవాలనుకుంటే కింద ఉన్న నెంబర్ కి కాల్ చేయండి.